Siddipet జిల్లా గజ్వేల్లో లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు లయన్ టీచర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ దవాఖానా వద్ద పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యా సరస్వతి అమ్మవారి కరుణ కటాక్షాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ వసంత పంచమి సందర్భంగా స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ వద్ద పెన్నులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ ఉప్పల మెట్టయ్య, లయన్ పరమేశ్వరాచారి, లయన్ దొంతుల సత్యనారాయణ, యాదగిరి కృష్ణమూర్తి, రాము తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎప్పుడైనా ఇస్తుండేది, ఎప్పుడైనా ఇచ్చారు.
ఈరోజు సరస్వతి అధ్యక్షుడు గారికి
సార్ ఇచ్చిన పెన్ను.
ఈ మొన్న నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే తథా. ఈరోజు మరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మరి పెన్నుల పంపిణీ చేయడం జరిగింది. కత్తి కంటే కలం గొప్పది, ఒకానొక సిరా చుక్క 1000 మెదళ్ళ కదలిక అని చెప్పి కాళోజీ గారు చెప్పారు. మరి అలాంటి గొప్పతనము మన కళానికి ఉంది. మరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా లయన్స్ మిత్రుడు మరియు మా ఫౌండరు మార్గదర్శకులైనటువంటి మెట్టన్న గారికి, అదేవిధంగా మాకు ఆల్ టైమ్ గ్రేటు మా పరమేశు సోదరుడు, అదేవిధంగా మా అధ్యక్షులు మల్లేశం గౌడ్ గారు, కోశాధికారి సత్యనారాయణ గారు, మా శ్రేయోభిలాషి యాదగిరి గారు, వీరందరి సమక్షంలో 100 పెన్నులు ప్రదానం చేయడం జరిగింది. ఇదే కార్యక్రమంలో అల్పాహార పథకము లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో గత 3.5 సంవత్సరాలుగా అల్పాహార పథకం విజయవంతంగా పూర్తి చేస్తున్నాము. మరి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు పేద ప్రజల గురించి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత విజయవంతం చేసినటువంటి మిత్రులందరికీ, లయన్స్ మిత్రులందరికీ కూడా పేరు పేరున.